Laila movie review. Valentine's Day సందర్భంగా ఈ మూవీ థియేటర్లో ఎందుకు రిలీజ్ అయిందో అస్సలు నాకు అర్థం కాలేదు. నిజానికి వ్యాలంటైన్స్ డే రిలీజ్ అయ్యే అన్ని మూవీస్ కి లవ్ కి చాలా స్పెషల్ ట్రాక్ ఉంటుంది. అటువంటిది అది ఈ మూవీలో ఉండదు. కానీ ఈ మూవీ వ్యాలంటైన్స్ డే రోజు మాత్రం థియేటర్లో రిలీజ్ అయింది. సో ఇక ఈ మూవీ చూడాలనుకునే వారి కోసం ఈ కథ ఏంటో, దాని కథనం ఏంటో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. తన మదర్ జ్ఞాపకంగా హైదరాబాద్ లోని పాత బస్తీలో ఉన్నటువంటి సోను అలియాస్ విశ్వక్ సేన్ తన వారసత్వ బ్యూటీ పార్లర్ ను చాలా సంతోషంగా నడిపిస్తూ ఉంటాడు. పాత బస్తీలోని ఆడవాళ్ళందరూ సోనీ బ్యూటీ పార్లర్ కి వెళ్తూ ఉంటారు. అలా తన పార్లర్ కి వచ్చిన ఓ లేడీ కస్టమర్ కు బిజినెస్ లో ఆర్థిక సమస్యలు ఉన్నాయని తెలుసుకున్నటువంటి సోను ఆ లేడీ చేసేటువంటి కుకింగ్ ఆయిల్ బిజినెస్ కు తను డబ్బులు సహాయం చేయడమే కాకుండా తనే బ్రాండ్ అంబాసిడర్ గా ఉండి తన ఫోటోను కూడా ప్రచారంలో వాడుకోమని చెబుతాడు. ఇలా ఆడవాళ్ళకి అందంగా మేకప్ వేసేటువంటి సోను యొక్క ఫోటో ఆయిల్ కి బ్రాండ్ అంబాసిడర్ గా పెట్టుకోవడంతో యష్ కారణంగా ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ సేల్స్ అమాంతంగా పెరిగిపోయినట్టు సోను కారణంగా ఆ లేడీ యొక్క కుకింగ్ ఆయిల్ యొక్క బిజినెస్ అమాంతంగా పెరిగిపోతుంది. మరోవైపు అదే ప్రాంతంలో మటన్ బిజినెస్ చేస్తున్నటువంటి రుస్తుం అలియాస్ అభిమన్యు సింగ్ కు పెళ్లి కాకుండా బాధపడుతూ ఉంటే సోను తన పార్లర్లో కామాక్షి భాస్కర్లకి అందంగా మేకప్ వేసి రుస్తుంకి చూపించి పెళ్లి చేస్తాడు. అయితే శోభనం జరిగిన మరుసటి రోజే ఆమె అందం కేవలం సోను వేసినటువంటి మేకప్ తోనే వచ్చిందని తెలుసుకుని సోను తనను మోసం చేశాడని అప్పటి నుంచి సోనును వెతుకుతూ ఉంటాడు. మరోవైపు సోను బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్నటువంటి రుస్తుం పెళ్లి వంటల్లో వాడినటువంటి నూనె ద్వారా ఫుడ్ పాయిజన్ అయ్యి పెళ్లికి వచ్చిన వారందరూ హాస్పిటల్లో జాయిన్ అవుతారు. సోను ఈ ఆయిల్ కంపెనీకి అంబాసిడర్ గా ఉండటంతో సోను కోసం పోలీసులు గాలింపు మొదలు పెడతారు. సో ఇప్పుడు పోలీసుల నుండి రుస్తుం నుండి తప్పించుకోవడానికి సోను అసలే మేకప్ ఆర్టిస్ట్ అవడంతో సోను లేడీ గెటప్ లోకి మారిపోతాడు. సోను లేడీ గెటప్ పేరే లైలా. లేడీగా మారినటువంటి సోను ఆ లేడీ గెటప్ లైలాగా సోను ఏం చేశాడు, తన సమస్యల నుండి ఎలా బయటపడ్డాడు అనేది సినిమా. ఇప్పుడు నా పర్సనల్ విషయానికి వస్తే అసలు ఇంత చిన్న ప్లాట్ తో అది కూడా ఏమాత్రం కన్విన్సింగ్ గా లేని లేడీ గెటప్ యొక్క పాత్రతో సినిమా మొత్తాన్ని రన్ చేయొచ్చని ఈ సినిమా డైరెక్టర్ రామ్ నారాయణ ఏ విధంగా అనుకున్నాడో తనకే తెలియాలి. ఈ సినిమా ఒప్పుకున్నందుకు నిర్మాత కానీ హీరో కానీ ఇందులో పాత హీరోలు లేడీ గెటప్ గా వేసినటువంటి కామెడీనే మళ్ళీ రిపీట్ చేయాలని చాలా ట్రై చేస్తారు. కానీ ఏది వర్కౌట్ అవ్వకపోవడం ఈ సినిమాకు పెద్ద మైనస్ అని చెప్పుకోవచ్చు. ఇక హీరోయిన్ విషయానికి వస్తే అసలు హీరోయిన్ ఇప్పుడున్న యూత్ ను ఆకట్టుకోవడానికి కేవలం గ్లామర్ కోసం మాత్రమే వాడుకుంటూ తన పాత్రకు ప్రత్యేకమైన గుర్తింపు లేకుండా ఈ మూవీ రన్ అవుతుంది. సో ఇలాంటి వీక్ కథతో కామెడీ ఏమాత్రం వర్కౌట్ కానటువంటి లైలా బాక్సాఫీస్ దగ్గర ఏమవుతుందో ఆడియన్స్ గా మీరే చెప్పాలి. మీరు ఇంతకీ